నమః. హరి ఓం శ్రీ మహాగణాధిపతయే నమః. శ్రీ మహాసరస్వత్యై నమః. శ్రీ గురుభ్యో నమః. హరి ఓం. రామగుణాభిరామ రఘురామ పరాక్రమ భీమ జానకీ రామ ప్రపన్న రామ బుధ రంజిత నామ సుధామ రామ శ్రీరామ దురంత దుర్భర విరామ నిష్కామయటంచు భక్తి మనసా గురుపాదములాశ్రయింపుమా. ముదమున పారిజాత తరుమూలమునందు అతి సూక్ష్మరూపుడై హృది రఘువీరునామమును ఎప్పుడు చెప్పెను చుచు రామభక్తులన్ బదలక బ్రోచుచుండు. ఘనువాయుతనూజుని దీతిరాజు నీయదను దలమోర్చి భక్తి కుమతి గురుపాదములాశ్రయింపుమా. ఇప్పుడు రెండు వేల ఇరవై ఐదవ సంవత్సరం మార్చి ముప్పై తారీఖు లోపల నుంచే పరిస్థితులన్నీ మారిపోయినాయి. మరి యుద్ధాలు, కుట్రలు, కుతంత్రాలు, కుటుంబంలో కలహాలు, భార్యాభర్తల కలహాలు, తండ్రి బిడ్డల కలహాలు, మరి చేసే ఉద్యోగం చోట కలహాలు, దేశ విదేశాల్లో యుద్ధాలు, ఇట్లా రకరకాలుగా వస్తూ ఉన్నాయి. ఇట్లా ఉంటూ ఉంటే ఎవరికి వాళ్ళు ఏమనుకుంటున్నారు, నా జాతకం బాగాలేదు, నాకు ఎప్పుడు ఈ బాధలు పోతాయి, నా జాతకం ఏమిటి అని ప్రతి వాళ్ళు కూడా జాతకాలు అడుగుతున్నారు, చెబుతున్నాం. ఎన్ని చెప్పినా బాధలు పెరుగుతున్నాయి. ఈ బాధలు ఎందుకు వస్తున్నాయి, ఎట్లా వస్తున్నాయి అనేది నేను ముందుగానే జనవరి నెలలో చెప్పాను. ముందు చాలా ఘోరాతి ఘోరాలు రాబోతున్నాయి. షడ్గ్రహ కూటమి రాబోతోంది. దీనివల్ల చాలా సమస్యలు వస్తాయి. ఈ సంవత్సరం పాపగ్రహాల యొక్క అధికారం ఎక్కువగా ఉన్నది. అందరూ ఇబ్బందులు పడతారు, జాగ్రత్త పడండి అని నేను ముందుగా చెబితే, మాస ఫలాలు చెప్పమంటే ఎందుకయ్యా ఇదంతా చెబుతావు, మాకు మాకు అవసరమైంది చెప్పు, ఇవన్నీ ఎవరికి కావాలి అని కొంతమంది నాకు ఫోన్ చేశారు. ఇప్పుడు నేను చెప్పేది ఏమిటంటే, మంచి అనేది చెబుతాం కానీ చెడు అనేది మాత్రం చెప్పం. చెడు ఉంటే దాన్ని పో పోగొట్టుకునే మార్గం చెబుతాం కానీ చెడు వచ్చే మార్గం చెప్పం. దాన్ని వికటంగా కొంతమంది మాట్లాడారు. సరే, నాకు అనవసరం లేని పంచాంగంలో ఎవరి రాసులు ఎట్లా ఉన్నాయి ఇవి చెప్పాను. ఎన్ని చేసినా, జాతకాలు చూసినా, జాతకాల్లో దానికి తగినటువంటి దోషాల కోసం పూజలు చేసినా కష్టాలు మాత్రం పోవట్లే. ఇది ఎందుకు కష్టాలు వస్తున్నాయి అంటే ఒక్క ఉదాహరణ చెబుతా. మనకు వచ్చేది నెలకు ఒక యాభై వేలు వస్తుంది అనుకోండి. ఒక నెలలో రెండు లక్షల రూపాయలు అప్పు తెచ్చి ఖర్చు పెట్టాం. అప్పుడు ఈ రెండు లక్షల రూపాయలు కొన్ని నెలలు తీరిస్తే కానీ సంవత్సరాలకు కూడా తీరుస్తామో లేదో అర్థం కాదు. అట్లా ఇబ్బంది పడటం సహజమేగా. అదేవిధంగా విదేశాల్లో యుద్ధాలు వచ్చినాయి. ఆ యుద్ధాలు వచ్చినప్పుడు ఏమైంది? విపరీతమైన ఖర్చు వచ్చింది. అన్ని దేశాలు సహకారం చేసినాయి. అందువల్ల ప్రతి వస్తువు మీద విపరీతమైన రేట్లు పెరిగినాయి. ఈ రేట్లు పెరిగితే అందరికీ అది అవసరం ఇబ్బంది అయింది. ఇప్పుడు గ్యాస్ పెరుగుతోంది, అట్లాగే పెట్రోల్ పెరుగుతోంది, డీజిల్ పెరుగుతోంది, మరి కరెంటు బండ్లు వచ్చినాయి, కరెంటు కూడా పెరుగుతుంది. ఇది నిత్యావసర వస్తువుల్లో మరి ఏ వస్తువు మన ఇంటికి చేరాలన్నా ఎక్కడ పండిన పంట అక్కడే తిండగా ఇంకో చోటికి పోవాలి. అవి రావాలంటే లగేజ్ ఖర్చులు ఉన్నాయి. ఇట్లా ప్రతి వస్తువు పెరిగింది. దీనికి తోడు విపరీతమైన వరదలు రెండు నెలల పాటు, ఒక రోజంటూ ఖాళీ లేకుండా, ఒక రోజు ఖాళీ ఉన్నా ఇంకో రోజు బాగా పగలు లేకపోతే రాత్రి, రాత్రి లేకపోతే పగలు, ఈ విధంగా విపరీతమైన వర్షాలు, వరదలు, దీనివల్ల బీభత్సం అంతా కుళ్ళిపోయి కొన్ని జీవరాశులు నీళ్ళలో పడి చచ్చిపోయి, నదులు పొంగిపోయి, దీనివల్ల రకరకాలైన వ్యాధులు వచ్చి దోమకాటు పెరిగి మరి తిండి వరకే కష్టంగా ఉంది. ఇప్పుడు ప్రైవేటుగా పనిచేసుకునే వాళ్ళు ఉన్నారు, బజార్లో బండి పెట్టి టిఫిన్ బండి వేస్తాడు. ఈ వర్షానికి వేసినా అమ్ముడు పోదు, అమ్ముడు పోతేనే అసలు కూడా తేలదు, మొత్తం అమ్ముడు పోవట్లేదు, మొత్తం దెబ్బలా బారేసుకుంటున్నారు. ఇట్లా కొంత నష్టం జరుగుతుంది కాదండి. ఎక్కడో టిఫిన్ చేస్తే ఎవడికో వాంతులు విరోచనాలు వచ్చినాయి, బలంతో టిఫిన్ చేస్తే వచ్చిందని ఎప్పటికైనా మొత్తం బంద్, హోటల్తో సహా బంద్. ఇట్లా అయితే ఏమవుతుంది? డాక్టర్లు ఏం చెబుతున్నారు? వండింది వండినట్లు ఇంట్లోనే వేడి ఆహారం తినండి, కాచిన నీళ్లు తాగండి చెబుతూ ఉంటే తిండి తింటే ఖర్చు కంటే వ్యాధికి ఎక్కువ ఖర్చు అవుతుంది. ఇంటి యజమానికి వ్యాధి వస్తే వాడి ఇంట్లో కూర్చుంటే వాడి సంపాదన లేకపోతే ఇంకా ఖర్చు పెరుగుతుంది. ఇట్లా రకరకాలైన బాధలు పడ్డాం. ఇవన్నీ ఎందుకు వచ్చినాయంటే మనకు ఒక దుర్గుణం ఉంది. మనకంటే పైవాడిని చూసి మనం ఎట్లా బాగుపడతాం, వాడికంటే మనం ముందుకు ఎట్లా పెడతాం, ఇది ఒక ఆలోచన. అనుకుంటే అయ్యే పనే కాదు. ఎవడైనా సరే బాగుండాలి అనుకుంటే మనకంటే తక్కువ వాడిని చూసి అయ్యో వాడికంటే మనం బాగున్నాం, మనంతుంటే ఒక పూటన వాడి పెడదాం అనే ఉద్దేశం మనకు కావాలి. ఇప్పుడు అట్లా లేదు. ప్రతి వాడికి మనకంటే ఎక్కువగా ఉన్న వాళ్ళగా మనం కావాలి. మనం ఎక్కువ ఎక్కువ సంపాదించుకోవాలి, బాగా ముందుకెళ్ళాలి. ఇట్లాంటి కోరిక వల్ల అందరూ నష్టపడుతున్నారు. అదే కాదు, ఒక ఉద్యోగి ఉన్నాడు, ఒక పెద్ద ఒక కంపెనీ ఏదో వ్యాపార సంస్థలో పనిచేస్తున్నాడు గుమస్తా. వాడికి నెల జీతం మొత్తం ఇవ్వరు, నెల పదిహేను రోజులు అయిన తర్వాత ఇస్తారు. ఆ నెల పదిహేను రోజులు అయిన తర్వాత కూడా ఇరవై రోజులు జీతం ఇస్తారు. పోయిన నెల పదిహేను రోజులు, ఈ నెల పదిహేను రోజులు, ముప్పై రోజులు జీతం ఆపుకుంటాడు. ఇట్లా జీతం ఆపుతూ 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 ఒక నాలుగు నెలలు, ఐదు నెలలు, ఆరు నెలలు జీతం ఆపుతాడు. తీరా జీతం ఇవ్వయా, నీ ఇష్టమైతే. రెండు వేల ఇరవై ఐదో సంవత్సరం ఇప్పుడు గురుడి యొక్క మార్పు, గురువు మార్పు వల్ల ఏ రాశికి ఎట్లా ఉందో చూసుకుందాం. ఎందుకంటే ఇప్పుడు మేషరాశికి గురువు అసలు అక్టోబర్ నెల పద్దెనిమిది వరకు గురువు మిథునంలో ఉన్నాడు. అక్టోబర్ పద్దెనిమిది నుంచి కర్కాటకానికి వస్తున్నాడు. మరి అక్టోబర్ పద్దెనిమిది వరకు కూడా గురువు మాత్రం మేషరాశికి బాగున్నాడు. గురువు అక్కడి నుంచి అర్ధాష్టమానికి వస్తున్నాడు. అయితే ఈ మేషరాశి వాళ్ళకి శని పన్నెండింట, గురువు మరి నాలుగింట, కుజుడు ఏడింట ఉండటం చాలా బాధాకరం, చెప్పటానికి వీలు కానటువంటి బాధ. అనవసరమైన దండగ ఖర్చులు, సమస్యలు ఎక్కువగా ఉంటాయి. చేసే వృత్తి ఉద్యోగాల్లో చాలా సమస్యలు వస్తాయి. ఉన్న డబ్బులు ఎవరికైనా ఇచ్చినట్లయితే ఇక రావు. ఎటువంటి వాటిలో కల్పించుకోవద్దు. ఏ వ్యవహారంలో కల్పించుకున్నా ఇబ్బంది పడతారు. యాక్సిడెంట్లు అవటానికి అవకాశం ఉంది. మరి ఎవరికైనా హామీ సంతకాలు పెట్టినా కూడా మీరు చాలా ఇబ్బంది పడతారు. ఈ గురువు శని కుజుడు ఈ కర్కాటక రాశి వాళ్ళకి, ఈ మేషరాశి వాళ్ళకి చాలా ఇబ్బందికరంగా ఉంది, చాలా బాధాకరంగా ఉంది. చెప్పడానికి వీలు కానటువంటి పరిస్థితులన్నీ కనబడుతూ ఉన్నాయి. కాబట్టి ఈ మేషరాశి వాళ్ళు గురువు వల్ల, కుజుడు వల్ల, శని వల్ల విపరీతమైన సమస్యలు వస్తున్నాయి. నవంబర్ ఇరవై ఏడు వరకు కూడా ఈ రాశి వాళ్ళు చాలా జాగ్రత్తగా ఉండాలి. జాతకం చూపించుకోవాలి. డేట్ ఆఫ్ బర్త్ ద్వారా మీ జాతకం తెలుసుకొని దానికి ఏం చేయాలో తెలుసుకొని దాని పద్ధతి ప్రకారం ప్రవర్తిస్తే అన్ని విధాలా బాగుంటుంది. స్వస్తి.